City News కి స్వాగతం.
ఈరోజు వరంగల్ నగరం నుండి నూతనంగా ఏర్పడ్డ బీసీ నాయకుడు మహేష్ కుమార్ గౌడ్ గారిని కలవడానికి ఇక్కడ నుంచి కొంతమంది బయలుదేరడం జరిగింది. మహేష్ కుమార్ గౌడ్ గారు నిజమైన కాంగ్రెస్ కార్యకర్త. ఆయన ఎన్ఎస్యుఐ నుంచి ఇలా పిసిసి వరకు పార్టీ మారని కార్యకర్త. ఆయనే కింది స్థాయి నుంచి ఇలా రాష్ట్రంలో అత్యుత్తమైన పదవి పిసిసి అధ్యక్షుడిగా ఎన్నికైండు. ఆయన కలవడానికి పోయే క్రమంలో ఆయన అందరు కలవచ్చు, అన్ని వర్గాలు, అన్ని విభాగాలు ఆయన కలవచ్చు. ఆయనతోని పార్టీకి సంబంధించిన విషయాలు, రాష్ట్రానికి సంబంధించిన విషయాలు చర్చించవచ్చు. దానిలో మాకు ఎలాంటి ఆబ్జెక్షన్ లేదు. కానీ అటు కాంగ్రెస్లో వాళ్ళే, ఇటు టీఆర్ఎస్లో వాళ్ళే, మళ్ళా కాంగ్రెస్లో వాళ్ళే, ఇలాంటి అన్ని పదవులు అనుభవించి దొంగే రోడెక్కి దొంగ దొంగ అన్నట్టు ఇలా వాళ్ళకు వరంగల్ నగరంలో అభివృద్ధి అవపడతలేదట. అభివృద్ధి అవపడతలేదు. మేము నలుగురం తిరిగే వరకే కొండా దంపతులు అనేటోళ్ళు తిరుగుతాను, లేకపోతే వాళ్ళు తిరుగుతలేరని ఇవాళ ఒక వ్యక్తి అభియోగం మోపిండు. మేము సూటిగా ఒక ప్రశ్న చేస్తాను. మరి వీళ్ళు ఇలాంటి వాళ్ళు అయినప్పుడు, నీకు అభివృద్ధి అనేది జరుగుతలేనప్పుడు, మొన్నటికి మొన్న వర్షాలు పడితే ఈ నరేందర్ గారు ఎక్కడ పండుకున్నారు? మరి ఆ రోజు వరదలలో చిక్కుకున్న కుటుంబాలకు గవర్నమెంట్ తోని ఇచ్చే సాయం కాకుండా వ్యక్తిగతంగా సాయం చేసింది ఎవరు? క్యాంప్ ఆఫీసుకు అటు కొండ దంపతుల ఇంటికాడ తండోపతండాలుగా జనాలు ఎందుకు ఉంటారు? వాళ్ళ బాగోగులు ఎవరు చెప్పుకుంటారు? ఇలా మున్సిపాలిటీలో అయితేనేమి, మంత్రివర్గంలో ఉన్న అమౌంట్ అయితేనేమి, ఎవరు గ్రాంట్ శాంక్షన్ చేయిస్తారు? ఎవరు ఇక్కడ పనులు చేస్తారు? వరంగల్ జిల్లాకు మెడికల్ కాలేజ్ ఓపెనింగ్ లో దామోదర్ రాజనరసింహ గారిని పట్టుకొచ్చింది ఎవరు? పొంగులేటి గారిని పట్టుకొచ్చింది ఎవరు? మన ప్రభాకర్ గౌడ్ గారిని పట్టుకొచ్చింది ఎవరు? రేవంత్ రెడ్డి గారితో ఆ ప్రారంభోత్సవాలు చేయించింది ఎవరు? టెక్స్టైల్ పార్కుకు విజిట్ చేయించింది ఎవరు? అవకాశవాదులు ఇలా మాట్లాడతానంటే కొంచెం సిగ్గుపడాలి. గుండె నరేందర్ గారికి సూటిగా ఒక సవాల్, మీరు నిజంగా కూడా ప్రజల మనిషి అయి ప్రజలే మీకు వచ్చి చెప్తా ఉంటే విత్ ఇన్ 5 డేస్లో మీరు రాజీనామా చేయండి. మీరు వరంగల్ అదే డివిజన్కి వెళ్ళి నిలబడండి, చూద్దాం మీరు గెలుతారా గెలవరా తెలుస్తుంది. ఎవడు అధికారం వస్తే పంచన చేరి నాలుగు బోగర ముచ్చట్లు మాట్లాడి వ్యక్తిగత ప్రాబల్యం కోసం వద్దు. నేను స్వయంగా కొండ దంపతులకు ఆ రోజే చెప్పిన, నరేందర్ అనే వ్యక్తి మన కాంగ్రెస్ పార్టీ మీదనో మీ మీద ప్రేమతోటో మన దగ్గరకు వత్తలేడు. మాజీ ఎమ్మెల్యే గారికి ఈయనకు వాళ్ళ వ్యవస్థలో పనిచేసే ఒక అమ్మాయి విషయంలో తగు జరిగింది కాబట్టి ఆ విషయంలో మన పంచన చేరిండు. కాశీబుగ్గలో ఆయన చేసిన అరాచకాలు, ఆయన చేసిన కబ్జాలు ఎవరికి తెలియదు? కాశీబుగ్గ మొత్తం ఆ నలుగురు సామ్రాజ్యం.
ఇక ఇంతకన్నా ఆయన గురించి లోతుగా మాట్లాడితే తప్పుడైతుంది. కాంట్రాక్టర్లు ఇప్పిస్తామని, ఉద్యోగాలు ఇప్పిస్తామని తీసుకున్న నాయకులంతా హైదరాబాద్ దారి పడతారు. మరి ఒక ఎమ్మెల్యే ఉన్నాక, ఒక అక్కడ మంత్రి ఉన్నాక, డిసిసి ప్రెసిడెంట్ గారు ఒక వర్గాన్ని ప్రోత్సహించడం ఇది సమంజసమైన విషయం కాదు. మొన్న జరిగిన మహేష్ కుమార్ గౌడ్ గారి పిసిసి జిల్లా అధ్యక్షుల మరియు అందరితోటి సమావేశం ఏర్పాటు చేసిండు. ఆ సమావేశంలో కూడా అందరినీ సమన్వయపరిచే సంభాషణ జరిగింది. ఆ నిర్ణయానికి వచ్చిండు. అది పక్కకు పెట్టి ఇవాళ మేము అధికారం ఉన్నా లేకున్నా కాంగ్రెస్ పార్టీలో ఉండి అన్ని కోల్పోయి కాంగ్రెస్ పార్టీలో ఉన్నాం. అన్నింట్లో అధికారం అనుభవించిన వీళ్లకు వరంగల్ నగర అభివృద్ధి అవపడతలేదట. కష్ట నష్టాలు కోర్చుకొని ప్రజల వద్దకు పోయి ఇలా కాంగ్రెస్ పార్టీ అధికారంలో తీసుకొచ్చి ఎంతో కొంత బాగుపడాలి, నగరాన్ని బాగుపడాలని మేమందరం బాధలు పడతా ఉంటే 10 పార్టీలు తిరిగి వచ్చిన వీళ్ళకి ఇక్కడ అభివృద్ధి అవపడతలేదట. మరి 2014లో అనాథ లెక్క వదిలిపెట్టిపోయింది ఎవరు? ఆ రోజు టీఆర్ఎస్ పార్టీ నుంచి గెలిచింది ఎవరు? చూద్దాం, మీ అందరూ పదవులకు రాజీనామా చేయాలి. టీఆర్ఎస్ పార్టీ ఇచ్చిన పదవులకు రాజీనామా చేయాలి. మరి చూద్దాం, జనం మిమ్మల్ని ఆదరిస్తారా, ప్రజల వైపున మమ్మల్ని ఆదరిస్తారా? ఒకసారి తెలుస్తుంది కదా ఎవరు నిజమైన నాయకులు, నిజమైన ప్రజావాది తెలుస్తుంది. నగరంలో నవంబర్ 30కి ఎన్నికైంది, డిసెంబర్ 3కు అధికారంలో వచ్చినాం. సంవత్సరం కూడా కాలే, జరిగే అభివృద్ధి అవుతుంది. ఎన్ని కోట్ల నిధులు వచ్చినాయి తెలియదా? గత ప్రభుత్వం ఏం చేసిందో తెలియదా? అంటే అందులో ఉండి ఆ పార్టీని నష్టం చేసి ఇందులో వచ్చి మళ్ళీ కాంగ్రెస్ పార్టీని నష్టం చేయాలని మీరు చూస్తూ ఉన్నారు. బిడ్డ, మీ ఎవ్వరి పప్పులు ఈడ ఉడకాయి. అందరికీ తెలుసు అవకాశవాదులు ఎవరనేది. దమ్ముంటే రాజీనామా చేయండి, మళ్ళా ఆ పదవులు పొందుల్ని. మీరు నిలబడేటోళ్ళు ఎలక్షన్లో నిలబడండి. ఎవరెవరైతే కార్పొరేటర్లు పోయినా కాంగ్రెస్ పార్టీ గుర్తు మీద నిలబడతారా, మీరు ఇండిపెండెంట్ పోటీ చేస్తారా, పోటీ చేయండి. చూద్దాం, ప్రజలు మిమ్మల్ని గెలిపిస్తారా, ప్రజల వైపున మమ్మల్ని గెలిపిస్తారా అని. అవకాశం కోసం దయచేసి మంచి నియోజకవర్గాన్ని ఆగం చేసే ప్రయత్నం చేయకండి. మీ వ్యక్తిగత లాభాలను ప్రజలు గమనిస్తారు. ప్రజలే మిమ్మల్ని చింతాకు కట్టి ఉతికితీస్తారు. తస్మాత్ జాగ్రత్త అని చెప్పి హెచ్చరిస్తా ఉన్నాం.